ఫ్రెండ్స్, ఇంకా మేమైతే ఇంకా బుజ్జి వినాయకుడు, అదే ఫ్రెండ్స్ సిల్వర్ వినాయకుడు చూడడానికి అయితే ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళామని చెప్పాను కదా బీచ్ రోడ్లో. ఇంకా చాలా బాగున్నారు అసలు వినాయకుడు అయితే. ఆ వినాయకుడు గురించి అయితే ముందు వీడియోలో అయితే మీకైతే చెప్పేశాను. చాలా చాలా బాగున్నారు. మీరు కూడా చూడకపోతే మీరు కూడా వెళ్ళి చూసేయండి, చాలా బాగున్నారు. సిల్వర్ బుజ్జి వినాయకుడు అయితే చాలా క్యూట్గా అయితే చాలా చాలా బాగున్నారు అసలు. ఇంకా అక్కడైతే అలా చూసేసి ఇంకా ఎగ్జిబిషన్లో చిన్న షాపింగ్ అయితే చేశాను. ఏమేమి షాపింగ్ చేశాను ఇప్పుడు మీతోనైతే షేర్ అయితే చేసేసుకుంటాను. ఇంకా చూసారా, ఇవైతే చిన్న షాపింగ్ ఏమేమి తీసుకున్నానో మీకైతే ఒక్కొక్కటైతే చూపించేస్తాను. నాకైతే చాలా నచ్చాయి అసలు. తక్కువ బడ్జెట్లో అయితే షాపింగ్ అయితే సూపర్గా చేసేసాను. ఎందుకంటే చాలా హ్యాపీ అనిపించింది. తక్కువ బడ్జెట్లో ఇన్ని ఐటమ్స్ అయితే వచ్చేసాయి, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా చూసారా, ఇంకా బ్రాస్లైట్, తర్వాత ఇంకా చైన్ వచ్చేసి బటర్ఫ్లైస్తో వచ్చేసి ఇంక ఇలా వచ్చేసాయి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే షాపింగ్ అయితే చేశాను, చాలా బాగున్నాయి. తక్కువ బడ్జెట్కి అయితే వచ్చాయి, పర్లేదు అని అనిపించింది నాకైతే. నిజంగా చాలా క్యూట్గా ఉన్నాయి అసలు. బ్రేస్లైట్, తర్వాత ఇంకా లాకెట్, రెండు బటర్ఫ్లై వచ్చేసి కాంబినేషన్ అయితే వచ్చింది, చాలా చాలా బాగుంది. ఇంకా ఫస్ట్ అయితే ఇది తీసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి సింపుల్గా బ్రేస్లైట్, ఇది చేతి పాపకైనా నాకైనా యూస్ అవుతుంది. ఓన్లీ సింగిల్ స్టోనే చూసారు కదా, సింగిల్ స్టోన్స్తో అయితే ఇంకా నేనైతే బ్రేస్లైట్ అయితే తీసుకున్నాను. చాలా బాగుంది, క్యూట్గా కూడా ఉంది, సింపుల్గా. ఇంకా ఇదైతే తీసేసుకున్నాను. నాకు ఇలా బయట షాపింగ్ చేయాలంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇంకా ఇది వచ్చేసి చైతు పాపకి. ఇంకా ఇది చూసారు కదా బటర్ఫ్లైస్, ఇంకా మల్టీ కలర్ స్టోన్స్ అయితే వచ్చేసి నీట్గా అయితే క్లిప్ అయితే ఉంది, చాలా బాగుంది. ఇంకా తక్కువ కాస్ట్కి అయితే వచ్చింది. ఇంకా చూసారు కదా ఈ క్లిప్ అయితే చాలా బాగుంది. ఇంకా మీరు కూడా వెళ్ళకపోతే ఆ ఎగ్జిబిషన్కి వెళ్ళేసి ఆ బుజ్జి వినాయకుడిని చూసేసి మీరు కూడా షాపింగ్ అయితే చేసేయండి, చాలా చాలా బాగున్నాయి. ఇంకా హెయిర్ హెయిర్ క్లిప్ అయితే ఇది చూసారు కదా, చాలా బాగుంది. చేతి పాప ఇది తీసుకోమని గోల గోల చేస్తే తీసేసుకున్నాను. అంటే ఫస్ట్ వేరే వేరే క్లిప్స్ తీసుకున్నాను, అవేంటో మీకైతే చూపించేస్తాను. ఇంకా లాస్ట్లో ఇదే కావాలి పింక్ కలర్ అని చెప్పేసరికి ఇంకా ఇదైతే తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంది ఈ క్లిప్ కూడా. ఇంకా నాకన్నా మా చేతి పాపకి ఎక్కువ షాపింగ్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా హెయిర్ క్లిప్ హెయిర్ క్లిప్ ఇది కూడా చూసారా ఎంత బాగున్నాయి, స్మూత్గా ఎంత బబ్లీగా. ఇంకా త్రీ త్రీ అయితే వైట్ పూసలతో వచ్చేసి చాలా బాగున్నాయి. ఇంకా చూసారా హెయిర్ క్లిప్స్ ఇవి కూడా ఇలా సైడ్ టూ రెండు జడలు వేసేసి మంచిగా ఇలా పెట్టేసుకోవచ్చు. నార్మల్గా చేతి పాప కదా, మనమైనా ఇట్లా నార్మల్గా జడ వేసేసుకొని బ్యాక్ సైడ్ పెట్టేసుకుంటే చాలా క్యూట్గా ఉంటాయి. ఇద్దరికి యూస్ అయ్యేలా అయితే ఉన్నాయి కొన్ని కొన్ని. ఇంకా మీకైతే ఒక్కొక్కటైతే అలా చూపించేస్తాను. ఇది కూడా చూసారా చాలా బాగుంది. ఇంకా ఇవైతే మల్టీ కలర్ ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఇంకా ఇవి చూసారా క్లిప్స్ సూపర్గా ఉన్నాయి కదా బటర్ఫ్లై లాగా. ఇంకా మల్టీ కలర్స్ ఏ ఫ్రాక్ మీద ఏ డ్రెస్ మీదకైనా మ్యాచింగ్ అవుతాయి చైతు పాపకి. ఇంకా అందుకని చెప్పేసి ఇవైతే తీసేసుకున్నాను. చాలా బాగున్నాయి ఈ హెయిర్ క్లిప్స్ అయితే. ఇంకా ఎక్కువ ఈసారి షాపింగ్ హెయిర్ క్లిప్స్ ఎక్కువ తీసుకున్నాను, నాకన్నా చైతు పాపకి ఎక్కువ తీసేసుకున్నాను. ఇంకా ఈ ఇయర్ రింగ్స్ చూసారా ఎంత బాగున్నాయో, బ్లాక్ వచ్చేసి పైన వైట్ స్టోన్స్ అయితే వచ్చేసాయి. అదేంటో నాకు ఎన్ని హెయిర్ రింగ్స్ ఇయర్ రింగ్స్ ఉన్నా సరిపోవు అసలు, ఎన్ని కొన్నా ఇంకా కొనాలి కొనాలనిపిస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఈ ఇయర్ రింగ్స్ ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా చూసారా, ఇంక ఇదైతే తీసేసుకున్నాను డక్ వచ్చేసి. ఇంకా ఇదొకటి ఇదొకటి ఫ్రెండ్స్ ఇయర్ రింగ్స్. ఇదిగోండి హార్ట్ సింబల్ వచ్చేసి కింద ఇలా వచ్చేసాయి. చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ కూడా, నాకైతే చాలా నచ్చాయి. ఇంకా ఇవైతే సింపుల్గా వైట్ పూసలతో ఇలా వచ్చేసాయి, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇంకా త్రీ అయితే నేనైతే ఇయర్ రింగ్స్ అయితే తీసేసుకున్నాను. అక్కడ ఇంకా మంచి మంచి ఇయర్ రింగ్స్ ఉన్నాయి, కాకపోతే చాలా కాస్ట్ ఉన్నాయి ఇయర్ రింగ్స్ మాత్రం. ఇంకా అందుకని నేనైతే తక్కువ బడ్జెట్లో అయితే తీసేసుకున్నాను. ఇంకా ఈ పాపిడి పిల్ల కూడా చూసారా, ఇది కూడా బాగుంది. ఎప్పుడైనా చేతి పాపకి మంచిగా లంగా జాకెట్ ట్రెడిషనల్గా రెడీ చేసేటప్పుడు ఇది పెట్టచ్చు అని చెప్పేసి ఈ పాపిడి పిల్ల అయితే తీసేసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా ఇది వచ్చేసి మిర్రర్ చాలా బాగుంది అసలు. పిల్లలకైతే చాలా చక్కగా ఆడుకుంటారు వాళ్ళైతే, ఆడుకుంటారు చూసుకుంటారు కూడా, ఎందుకంటే చాలా క్యూట్గా అసలు మిర్రర్ అయితే ఎంత బాగుంది. ఇంకా ఈ ఇక్కడ బార్బీ డాల్ అయితే వచ్చేసింది, కళ్ళు మూసుకుంటుంది తెరుచుకుంటుంది. ఇది కొంచెం బాగుందని చెప్పేసి మా చేతి పాప ఇదే కావాలని అడిగేసరికి ఇంకా ఇదైతే తీసేసుకున్నాను. మ్యాజిక్లా అనిపించేసింది. ఇలా అంటే కళ్ళు తెరుచుకుంటుంది, ఇలా అంటే కళ్ళు మూసుకుంటుంది. చాలా బాగుంది మిర్రర్ అయితే, నాకు చాలా నచ్చింది అసలు. ఇంకా హెయిర్ క్లిప్ ఇది ఎవరికైనా యూస్ అవుతుంది, చేతి పాపకైనా నాకైనా. ఇది కూడా చాలా బాగుంది అసలు, ఇది చాలా క్యూట్గా ఉంది అసలు. చూసారా హెయిర్ క్లిప్ ఇది చాలా చాలా క్యూట్గా ఉంది. ఇంకా చెప్తున్నాను కదా ఈసారి ఎక్కువ క్లిప్సే తీసేసుకున్నాను. ఇంకా ఇవి కూడా చూసారా చిన్న క్లిప్స్ స్ట్రాబెర్రీ వచ్చేసి ఇంకా చేతి పాపకైనా నాకైనా యూస్ అవుతాయి అని చెప్పేసి హెయిర్ క్లిప్స్ చూసారా ఎంత బాగున్నాయో స్ట్రాబెర్రీవి. ఇంకా ఒక కవర్ అయితే ఖాళీ అయిపోయింది, ఇంకొక కవర్ అయితే ఓపెన్ చేసి మీకైతే చూపించేస్తాను. ఇంకా ఈ కవర్లో ఏమున్నాయో మీకైతే చూపిస్తాను. ఫస్ట్ కవర్ అయితే ఖాళీ అయిపోయింది, ఇది వచ్చేసి సెకండ్ కవర్. ఈ సెకండ్ కవర్లో ఇంకా చూపించేస్తాను చూడండి. ఇవైతే ఇంటికి సంబంధించినవి తీసుకున్నాను. అదే ఫ్రెండ్స్ డెకోరేట్ సంబంధించింది. ఇవైతే తెలిసిందే కదా అందరికీ వాటర్ బాల్స్. ఇంతకుముందు ఇంతకుముందు ఎగ్జిబిషన్లో తీసుకునేవి ఇప్పుడు కూడా ఉన్నాయి. అవే నైన్ ఇయర్స్ చాలా ఇయర్స్ అయితే అయిపోయినాయి, ఇప్పటికీ చాలా బాగున్నాయి అలా పోకుండా. ఇంకా కలర్ కలర్స్ అయితే వాటర్ బాల్స్ అయితే తీసేసుకున్నాను. రెడ్, బ్లూ, తర్వాత బ్లాక్, గ్రీన్, మెరూన్ కలర్లో, ఆరెంజ్ కలర్లో అయితే ఈ వాటర్ బాల్స్ అయితే తీసేసుకున్నాను. ఈ వీడియో కూడా చేస్తాను, ఎందుకంటే వాటర్ బాల్స్లో ఇంత చిన్నగా ఉండేవి ఇంకా వాటర్లు వేస్తే ఎంత పెద్దగా అవుతాయి, అవి కూడా చాలా బాగుంటాయి. ఇవి కూడా చాలా తక్కువ కాస్ట్. అప్పుడెప్పుడో ఇంతకు ముందు మా ఉండేవి చూపిస్తాను ఇంకో వీడియోలో. ఇవి వాటర్ బాల్స్ వేసేటప్పుడు ఆ వీడియో కూడా పెడతాను. ఆ వీడియోలో అప్పుడెప్పుడో పెట్టాను వాటర్ ఒక చిన్న సీసాలో వాటర్ బాల్స్ వే వేసి పెడితే ఇప్పుడు కూడా అలానే ఉన్నాయి, అస్సలు పాడవకుండా ఎంత బాగున్నాయో. ఇంకా అలా అని చెప్పేసి మళ్ళీ అప్పుడెప్పుడో తీసుకున్నాను కదా అని చెప్పేసి ఇప్పుడైతే ఇవైతే ఒక ఫైవ్ ప్యాకెట్స్ అయితే తీసేసుకున్నాను. మంచి కలర్స్, అది కూడా బ్లూ, బ్లాక్, మెరూన్, ఆరెంజ్ కలర్లో అయితే మంచి కలర్స్ అయితే వాటర్ బాల్స్ అయితే వచ్చేసాయి. ఈ వీడియో కూడా నెక్స్ట్ అయితే పెట్టేస్తాను. వాటర్లో వేస్తే ఇంకా తర్వాత ఎంత పెద్దగా అవుతాయి ఎలా అవుతుంది అందరికీ తెలిసిందే, కాకపోతే కొంచెం తెలియని వాళ్ళకైతే ఇవైతే చెప్పేస్తాను ఈ వీడియో. ఎందుకంటే ఇప్పటికీ నా దగ్గర ఇంకో సీసా ఉంది, వాటర్ బాల్స్ కూడా అందులో ఉన్నాయి, అది వీడియో కూడా పెట్టేస్తాను. ఇంకా ఇవైతే అయిపోయాయి కదా. ఇంకా ఇవి వచ్చేసి సింపుల్గా నాకైతే తీసేసుకున్నాను బనానా క్లిప్స్. ఇదిగోండి ఆరెంజ్ బ్లూలో అయితే తీసేసుకున్నాను బనానా క్లిప్స్, చాలా బాగున్నాయి. ఇవి కూడా తక్కువ బడ్జెట్కి అయితే వచ్చేసాయి. ఈ క్లిప్స్ చాలా బాగుంటాయి ఇవి బనానా క్లిప్స్. ఇంకా ఈ కవర్ అయితే ఖాళీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకొకటి ఉంది, ఇంక ఇది ఒకటి ఉంది, ఇందులో ఏముందో నాకు కూడా గుర్తులేదు, చూపించేస్తాను ఇందులో ఏముందో. ఎందుకంటే ఫస్ట్ తీసుకున్న వావ్ బ్రేస్లైట్ చూసారా, బ్రేస్లైట్ అయితే తీసుకున్నాను. నాకు పిచ్చి ఫ్రెండ్స్ అసలు చిన్నప్పటి నుంచి ఇయర్ రింగ్స్ కానీ బ్రేస్లెట్స్ కానీ చాలా పిచ్చి. ఇంకా అందుకని చెప్పేసి ఈ పర్పుల్ బ్లూ కాంబినేషన్లో బ్రేస్లైట్ అయితే వచ్చేసింది, చాలా బాగుంది. నేనైతే అక్కడ వేసేసుకున్నాను. ఇది కొంచెం కాస్ట్ ఫ్రెండ్స్, కానీ నాకు నచ్చింది. బ్రేస్లైట్ని చూస్తే నాకు ఎంత కాస్ట్ అయినా కొనేయాలనిపిస్తుంది. ఇంకా ఇయర్ రింగ్స్ కొన్ని కొన్ని దగ్గర ఆలోచిస్తాను, కానీ బ్రేస్లెట్స్ దగ్గర అయితే అస్సలు ఆలోచించను, ఎంత కాస్ట్ అయినా కొనేస్తాను. అంటే మరీ ఎక్కువ కాస్ట్ కాదు, నాకు తగ్గట్టు కాస్ట్కి అయితే ఇంకా కొనేస్తాను. ఇంకా చూసారా ఈ బ్రేస్లెట్ అయితే చాలా బాగుంది, ఇంకా చాలా నచ్చేసింది. ఎక్కువ నేను చిన్నగా ఉండేటప్పుడు ఎక్కువ బ్రేస్లెట్స్ ఎక్కువ వేసుకునేదాన్ని. ఇంకా నా మెమొరీగా ఇంకా ఇది చూసారు కదా, ఈ బ్రేస్లెట్ అయితే పర్పుల్ అండ్ బ్లూ స్టో పూసలతో వచ్చేసి పింక్ కాంబినేషన్తో వచ్చేసాయి. ఇదైతే చాలా బాగుంది బ్రేస్లెట్, చూసారా ఎంత క్యూట్గా ఉందో బ్రేస్లెట్. షైనింగ్ వస్తుంది, వీడియోలో అంతగా తెలియదు కానీ బయట అయితే సూపర్ షైనింగ్ అసలు. పర్పుల్లో ఈ పూసలన్నీ వచ్చేసి ఇక్కడ వైట్ స్టోన్స్తో వచ్చేసి అయితే చాలా బాగుంది బ్రేస్లెట్. ఇంకా ఈ కవర్ కూడా ఖాళీ అయిపోయింది. ఇంకా లాస్ట్ కవర్లో ఏమున్నాయో మీకైతే చెప్పేస్తా. ఇవైతే సైడ్ క్లిప్స్ తీసుకున్నాను, టిక్ టాక్ క్లిప్స్. ఇవి కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. ఇంకా ఇవి కూడా తీసేసుకున్నాను. ఈ క్లిప్స్ అయితే చాలా బాగున్నాయి, ఇంకా స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి. ఇంకా చూసారు కదా ఈ క్లిప్స్.
తర్వాత స్టిక్కర్ ప్యాకెట్స్ అయితే ఎన్ని తీసేసుకున్నానో చూసారా అసలు. ఒక్కొక్కటి అయితే డిజైన్స్ చూపించేస్తాను. ఇది ఒక స్టిక్కరు, తర్వాత ఇదిగోండి ఇది ఒకటి కలర్ కలర్లో అప్పుడు ఎక్కువ ఇలాంటివే వాడేదాన్ని, ఇంకా అంతగా దొరకకపోయేసరికి ఈ ఎగ్జిబిషన్లో ఈ స్టిక్కర్స్ ప్యాకెట్స్ ఉంటే ఇంకా వదులుతానా అస్సలు ఆగను. ఇంకా మంచి మంచి కలర్స్ అయితే ఉండేవి, డిజైన్ డిజైన్ కలర్స్ స్టిక్కర్స్ అయితే తీసేసుకున్నాను. చాలా బాగున్నాయి అసలు స్టిక్కర్స్, చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇంకా రకరకాలైతే తీసేసుకున్నాను స్టిక్కర్స్, చూసారా ఎన్ని వచ్చేసాయో. ఇవైతే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఈ స్టిక్కర్ ప్యాకెట్స్. అప్పుడు ఎక్కువ ఇలాంటి డిజైన్ కలర్స్ కలర్స్ ఏ డ్రెస్ ఏ శారీ అయితే ఆ శారీ మీద కలర్స్ అయితే పెట్టేసుకునేదాన్ని. ఇప్పుడైతే ఇలాంటి అంతగా బ్యాంక్ స్టోర్లో కూడా అంతగా దొరకట్లేదు. ఇక్కడైతే లక్కీగా దొరికేసాయి ఎగ్జిబిషన్లో. ఇంక ఇవైతే షాపింగ్ అయితే చేసేసాను, చాలా హ్యాపీ అనిపించేసింది. ఇంకా ఇది ఒకటి ఫ్లవర్ది బ్రేస్లెట్, ఇది కూడా చైతు పాపకైతే తీసేసుకున్నాను. ఇది చూసారు కదా, ఇందులో కూడా స్టార్ వచ్చి ఇంకా రకరకాల అయితే ఉన్నాయి. నాకైతే ఈ ఫ్లవర్ అయితే నచ్చింది, ఇంకా అందుకని చెప్పేసి ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇంకా చాలా బాగుంది బ్రేస్లెట్. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా షాపింగ్ అయితే ఎన్ని చేసేసానో ఒక్కసారి ఇదిగోండి ఫ్రెండ్స్. ఇంకా చూసారా ఎన్ని షాపింగ్ అయితే చేసేసాను. ప్రతి ఒక్కటైతే నాకైతే నచ్చేసింది, చాలా బాగుంది. ఇంకా ఇందులో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేసేయండి. నాకైతే అన్నీ నచ్చేసాయి ఫ్రెండ్స్, అన్నీ నచ్చాయి కాబట్టి అన్ని షాపింగ్ అయితే చేసేసాను. ఇంకా మీరు కూడా వెళ్ళి అయితే ఆ బుజ్జి గణపయ్యని దర్శనం చేసుకొని మంచిగా షాపింగ్ చేయండి. ఎగ్జిబిషన్స్ వైపు అయితే నేనైతే వెళ్ళలేదు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఎక్కి చూసి ఇంకా బోర్ కొట్టేసింది నాకైతే. ఆ జెయింట్ వీల్ కానీ ఇంకా క్రొకోడైల్ మొత్తం ప్రతిదీ బోర్ కొట్టేసింది, ఎందుకంటే చిన్నప్పటి నుంచి వెళ్ళి ఊగి ఊగి అయితే బోర్ కొట్టింది. ఇంకా అందుకని అసలు ఎగ్జిబిషన్ వైపు అయితే చూడలేదు, అటు వెళ్ళకుండా ఇటు వైపు అయితే చూసాను, చాలా బాగుంది. ఇంకా అటువైపు అయితే నేను అంతగా వెళ్ళలేదు, చూడలేదు కాబట్టి ఇంకా ఎగ్జిబిషన్ వైపు అయితే నేను వెళ్ళలేదు. ఇంకా ఇటు సైడ్ జ్యువెలరీ, ఇంకా మొత్తం ఇంటికి కావాల్సిన మొత్తం గ్రోసరీస్ కానీ ఇంకా మొత్తం మంచి మంచి సామాన్లు, మంచి మంచి వస్తువులు ప్రతిదీ బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. తక్కువ కాస్ట్గా, కొన్ని ఎక్కువ కాస్ట్ కూడా ఉన్నాయి, అన్నీ తక్కువనే చెప్పట్లేదు, ఎందుకంటే ప్రతిదీ కొనుక్కొని కూడా చాలా బడ్జెట్ ఎక్కువ ఉంది. ఇంకా చాలా బాగున్నాయి, మంచిగా అయితే ఉన్నాయి. మీరు కూడా వెళ్ళి షాపింగ్ అయితే చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేసేయండి. అలాగే బాయ్ ఫ్రెండ్స్.